హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు అందరూ పండు మిరపకాయ పచ్చడి అయితే పెట్టుకుంటున్నారు. నేనైతే ఎప్పుడూ పెట్టలేదండి, అలాగే మా అమ్మ కూడా ఎప్పుడు కూడా పెట్టలేదు, నాకైతే ఐడియా లేదు. అయితే ఏంటంటే మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా అందరూ కొని పెట్టుతున్నారనమాట. నాకు మొన్న కొంచెం వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు టేస్ట్ చూసాను అనమాట. ఇంకా అప్పుడు నచ్చింది, అబ్బా చాలా బాగుంది కదా అనిపించింది. ఇంకా వెంటనే ఏం చేశాను, మరి ఎక్కువ కాదులేండి, జస్ట్ ఒక హాఫ్ కేజీ అయితే ట్రై చేద్దాము, ఎక్కువ పెడితే పాడైపోతాయి అని చెప్పిన, నాకు తెలియదు కదా అని చెప్పేసి ఒక హాఫ్ కేజీ అయితే కొనుక్కొచ్చానండి. కొన్న తర్వాత ఏంటంటే ముచ్చుకలు మొత్తం తీసేసి కడిగేసి ఆరబెట్టేసేసి ఇంకా మధ్యాహ్నం నుంచి ఏం చేశానంటే చిన్న చిన్న ముక్కలు సగానికి ఇరిచేసి మిక్సీ కొంచెం దాంట్లో సరిపడా దొడ్డుప్పు వేసేసుకుని అండ్ అలాగే ఇంత చింతపండు కూడా సరిపడా తెలుస్తుంది కదండి మనకి, ఆ గుప్పడి చింతపండు అంతా వేసుకుని మిక్సీ పట్టేసాను అనమాట కచ్చపచ్చగా. అండ్ తర్వాత సాయంత్రం కానీ నెక్స్ట్ డే కానీ ఇంత సరిపడా ఆవపిండి, ఇంత మెంతు ఆవపిండి అండ్ అలాగే మెంతిపిండు మెంతిపిండి మొత్తం కూడా మిక్స్ చేసుకుని తాలింపు వేసుకున్నానండి. చేసుకున్నాను, నిజంగా చాలా బాగుందండి పచ్చడి మాత్రం, చాలా టేస్టీగా ఉంది. ఇదండి. ఇంకా తర్వాత ఏమనిపించిందంటే హాఫ్ కేజీ కాదు, తర్వాత ఇంకొక కేజీ అన్న తెచ్చుకుని పెట్టుకుందాము అనిపించిందండి నాకైతే. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి ఎవరికైనా కావాలంటే కనుక, ఓకేనా.
ఒక ఎండుమిరపకాయ రబ్బేద్దామా? వద్దు, బాగోదు కదా.
ఇక్కడైతే పచ్చడికి తాలింపు వేస్తున్నానండి. మనకి పచ్చడి తాలింపు అనగానే గుర్తుకొచ్చేది వెల్లుల్లి రెబ్బలండి. ఎన్ని వేసుకుంటే అంత బాగుంటుందండి. ప్లస్ ఒంటికి కూడా చాలా మంచిది, మన ఒంట్లో వాతవది ఉన్నా కూడా తగ్గుద్ది అనమాట. అయితే ఇప్పుడు నేను ఈ పండు మిరపకాయ పచ్చడిలో తాలింపు వేసాను. అంత పచ్చడికి తాలింపు అనేది కొద్దిగా వేసానండి, అంత పచ్చడికి వేయలేదు. అదేంటంటే అంత వేస్తే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటే బాగుంటుందండి. అయితే మెంతులు కూడా వేసాను. ఆ రోజుకైతే గట్టిగా అనిపించాయి, నెక్స్ట్ డేకి అయితే మెత్తబడినాయండి, బాగుంది. వేడి వేడి అన్నంలోకి చక్కగా ఇంత పచ్చడి వేసుకుని నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు లుక్ అయితే అసలు చాలా బాగుంది, చాలా యమ్మీ యమ్మీగా అనిపిస్తుంది. ఎప్పుడెప్పుడు తిందామా అని ఇంకా నేనైతే ఆలస్యం చేయకుండా వెంటనే అన్నం పెట్టుకుని తినేసానండి ఆ రోజు.
Twenty four, twenty five, twenty eight, twenty four, twenty five, twenty eight, twenty nine,
ఇక్కడ మా వాడి తిప్పలు చూసారా అండి, నేనేదో చేసుకుందామని కొనుక్కుంటే వాడు కూర్చొని చేస్తున్నాడు అనమాట కౌంట్ చేసుకుంటూని.
thirty three, thirty four, thirty five, thirty six, thirty seven.
చాలు చాలు, స్లోగా స్లోగా చాలు.
ఎండాకాలంలో చల్ల చల్లని మజ్జిగండి. అదేంటంటే మన సిటీలో దొరికే పాలు పెరుగు కంటే ఇదేంటంటే ఊరి నుంచి తెచ్చుకున్నానండి. మా అమ్మ పెరిగిస్తుంది అనమాట నాకు ఇష్టం అని చెప్పి, దాన్ని నేను ఒక వన్ వీక్ వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని నా మట్టుకి కొద్ది కొద్దిగా వాడుకుంటూ ఉంటానండి, చాలా ఇష్టం నాకు. అయితే ఆ పెరుగు తీసుకుని ఇలా నేను చేసుకుంటే చల్ల చలవ సారీ సారీ మజ్జిగ చేసుకుంటే మంచిగా ఇలా వెన్నపూస వచ్చిందండి, చాలా బాగుంది. నాకైతే వెన్నపూసతోటి అలా మజ్జిగ తాగేయడం చాలా ఇష్టం, వెన్నపూస తినడం కూడా చాలా ఇష్టం. ఎందుకంటే చిన్నప్పటి నుంచి అవే వేసుకుని తింటూ ఉన్నాం అన్నమాట. మాకు ఊర్లో గేదెలు ఉంటాయి కదండి, ఇంకా అదే ఎక్కువ అలవాటు. ఇక్కడ ఈ పెరుగు ప్యాకెట్, పాల ప్యాకెట్ అసలు మీగడ ఉండదు, ఏమీ ఉండదు, నచ్చదు. బట్ అయితే అడ్జస్ట్ అయిపోవాలి కదండి, అడ్జస్ట్ అయితే అయిపోతాను. ఇక్కడైతే ఊర్లోదండి వీడియో వచ్చేసి అమ్మ వాళ్ళ పాక అండి, గేదెల పాక అనమాట. ఇక్కడ ఏంటంటే గేదెలు ఉంటాయి, అలాగే పక్కన అమ్మ అన్ని రకాల చెట్లు మొక్కలు అన్నీ పెడుతుందండి. బొబ్బాస్ చెట్లు అండి, బొబ్బాస్కాయ చెట్లు. కాయలు బాగానే కాసినాయి, అయితే బాగుంటాయని నాకు ఆల్రెడీ ఇంటి దగ్గర తెచ్చిపెట్టింది. మళ్ళీ ఒకటి పండు రంగు వచ్చింది, బాగుంటుంది సాధన తీసుకెళ్ళు, అక్కడికి వెళ్ళాక ముగ్గిన తర్వాత కోసుకోండి అని చెప్పి కోసిస్తుంది అనమాట. ఆ కర్రతో ఎంత కొడుతున్నా కాయ రావట్లేదు. ఇంకా సాధన వీడియో కట్టేయే వీడియో కట్టేయ అంటుందన్నమాట. ఆఖరికి కొట్టింది, కాయ అయితే పడింది. ఇంకా వంకాయ చెట్లు ఉన్నాయండి, వంకాయ మొక్కలు ఉన్నాయి. అలాగే మల్లి చెట్టు చూస్తున్నారు కదా, మల్లి చెట్లు. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిందంటే బాగా పూస్తాయండి పువ్వులు. ఆ కాయ అయితే పడతలేదండి, ఎలా అయితే నేను ట్రై చేసింది ట్రై చేసింది ట్రై చేసింది ఆఖరి కొట్టిందండి. సక్సెస్ఫుల్గా ఆ కాయ అయితే పడింది, అది అమ్మయ్య అనిపించింది. ఇదే అండి మొత్తానికి మా అమ్మ ఒక పది నిమిషాల సేపు కొట్టి కొట్టి సంపాదించిన కాయ అయితేని. ఇంకా అయితే ఇది తీసుకొని ఇంటికైతే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట. బంతిపూలు చూసారా అండి, వాటిలో కూడా ఎన్నో కలర్స్ ఉన్నాయి, అసలు భలే ఉన్నాయి బంతిపూలు. అబ్బా ముందర చూస్తే కోసేసే వాళ్ళమే అనుకున్నాం మేమైతే. ఇక్కడ ఒక కలరు. అండ్ నేను చిన్న ఆకు కూడా తీసుకుని వాసన చూసానండి. ఎప్పుడో చిన్నప్పుడు చూసేవాళ్ళు, ఇప్పుడు బంతి పువ్వులు తప్పితే బంతి ఆకు దొరకట్లేదు కదా. చిన్నది ఇలా గిల్లుకుని వాసన చూసుకుంటే భలే అనిపించింది బంతి పువ్వులు ఇన్ని రకాలు. నేను మొక్కల దగ్గరికి వెళ్తే మొక్కలు పెట్టడమేమో కానీ మా అమ్మ పెట్టిన మొక్కలుకున్న పువ్వులన్నీ కోసేస్తూ ఉంటాను. ఇక్కడైతే మల్లి చెట్టు చూస్తున్నారు కదా, నాకంటూ చిన్న పువ్వు పూసింది అనమాట. చక్కగా టక్కువని కోసేసాను. ఆడవాళ్ళం అంతే కదండి, పువ్వు కనిపిస్తే ఏదొచ్చినా కోసేస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ గోళంలో నీళ్లు ఆడుతున్నాను. పువ్వు అయితే బాగుంది, ఒకటి కోసుకున్నాను. ఇక్కడ బంతి చెట్టు, అసలు ఇప్పుడు టైంలో పూలు వస్తే మాకైతే తెలీదు, భలే కనిపించినాయి పువ్వులు. వెంటనే ఇంకా వాటిని చూసుకుంటూ కాసేపు గాలికి ఇలా భలే ఊగుతున్నాయండి ఫ్లవర్స్, బాగా అనిపించింది. చిన్న ఆకు కోసుకున్నాను. అండ్ పువ్వు కూడా, పువ్వులు అయితే ఏం కోయలేదండి బంతి పూలు. ఇంకా అవన్నీ చూసి ఇంటికైతే వెళ్ళిపోయాను. నిమ్మ చెట్టు కాయలు కాస్తున్నాయి కదమ్మా. నాన్న పొద్దున్న ఎలా కోసాడమ్మా? ఆహా.
అందుకని ఎలా పట్టుకుంటానే.
అవును, ఇవి అప్పుడు ఉపయోగపడేవి మర్చిపోయాను నేను. దీపాలు కార్తీక మాసంలో దీపాలు వదులుతాయి.
జామ చెట్లు, నిమ్మ చెట్లు, కొబ్బరి అరటి చెట్లు.
అదేం పాదమ్మా?
అరప ఎవరైనా మొక్కలు ఇచ్చుడి బుల్బుల్లుగా ఎంత దగ్గర కాసేస్తాయి అంట.
ఎయ్యి.
అదో అది అరటి చెట్లు ఇప్పుడు బుల్బుల్లుగా కాసేస్తాయి.
పుట్టినిల్లు అంటే పుట్టినిల్లే అండి. ఎందుకంటే మనకి పుట్టినిల్లులో గంజి వేసుకుని తాగినా కూడా పరమాన్నంతో సమానం అండి మనకి. అలాగే అమ్మ ప్రేమ కూడా వెలకట్టలేనిదండి. అమ్మ మనకి ఏమి ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా అమ్మ ప్రేమ వెలకట్టలేమండి, ఎంతో గొప్పదనమాట. ఇదేనండి ఈరోజు వీడియో.